భవిష్య పంచాంగానికి స్వాగతం.
గురుగారు, ఒకే నక్షత్రం గల అమ్మాయికి అబ్బాయికి వివాహం చేయొచ్చండి?
భవిష్య పంచాంగానికి స్వాగతం. ఒకే నక్షత్రం కలిగినటువంటి స్త్రీ పురుషులకి, వధూవరులకి వివాహం చేయవచ్చా అనేటువంటిది ప్రశ్న. సాధారణంగా వధూవర గుణమైత్రి ప్రకారం ఒకే నక్షత్రం గల వారికి వివాహం చేయటం అనేది శ్రేయస్కరం కాదని మనకి శాస్త్రవచనం. అయితే ఇందులో సూక్ష్మంగా మనం పరిశీలించినట్టయితే మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాల్లో పంతొమ్మిది నక్షత్రాలకి ఒకే నక్షత్రమైనా కూడా వివాహం చేయొచ్చని, మిగిలినటువంటి ఎనిమిది నక్షత్రాలకి వివాహం చేయకూడదని మనకి శాస్త్రం చెప్తుంది. అందులో వివాహం చేయకూడని నక్షత్రాలు ఏంటంటే ముఖ్యంగా భరణి, ఆశ్లేష, స్వాతి, జ్యేష్ఠ, మూల, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర. ఈ ఎనిమిది నక్షత్రాల వారు కూడా ఖచ్చితంగా ఒకే నక్షత్రం అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం చేయరాదు. ఇక మిగిలిన పంతొమ్మిది నక్షత్రాలు అయితే చేయొచ్చా అంటే దానికి కూడా ఒక చిన్న అంశం ఉంది. ఈ పంతొమ్మిది నక్షత్రాల వారు మిగిలిన పంతొమ్మిది నక్షత్రాల వారు వివాహం చేయదలిస్తే ఇక పాదాలని ఖచ్చితంగా మనం ముందు స్వీకరించాలి. ఇక్కడ వరుడు యొక్క పాదం మొత్తం మనకి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాల్లో వధువు యొక్క నక్షత్ర పాదము ఏదైతే ఉందో దానికి ముందు వరుడి యొక్క నక్షత్ర పాదం అయి ఉండాలి. అంటే అమ్మాయి నక్షత్రం పాదం కనుక నాలుగు అయితే అబ్బాయిది ఖచ్చితంగా ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ అవుతుంది, ఇబ్బంది రాదు. అదే అమ్మాయి నక్షత్రం కనుక నక్షత్ర పాదం కనుక మూడు అయితే మాత్రం మూడో పాదం అయితే అబ్బాయిది ఖచ్చితంగా ఒకటి రెండు పాదాలే అయి ఉండాలి, నాలుగో పాదం అయి ఉండకూడదు. అలాగే అమ్మాయిది కనుక నక్షత్ర పాదం రెండు అయితే ఖచ్చితంగా అబ్బాయిది ఒకటో పాదం మాత్రమే అయి ఉండాలి, రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ అయి ఉండకూడదు. అదే అమ్మాయి నక్షత్రమే ఒకటో పాదం అయితే అప్పుడు కూడా ఈ పంతొమ్మిది నక్షత్రాల వారు కూడా అబ్బాయి నక్షత్రం కూడా ఒకటైనప్పటికీ వివాహం చేయడానికి అవకాశం ఉండదు. మరి ఇది గమనించి మీరు వివాహ కార్యక్రమాల్లో భవిష్యత్తులో మళ్ళీ ఇబ్బందులు రాకుండా ముందే జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి మరింత విపులమైనటువంటి సమాచారం కోసం మా యొక్క భవిష్య పంచాంగాన్ని పరిశీలించండి. మా యొక్క BHAVISHYA PANCHANGAM యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకు ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు చేరువలో ఉంటాయి.